జై గురుదత్త, శ్రీ గురుదత్త. భోజ మహారాజు ఒకనాడు తన ఆస్థాన పండితులతో మోక్షానికి పోగలిగేవాడు ఎవడు అని ఒక ప్రశ్నను సంధించారు. అయితే అక్కడ ఉన్నటువంటి మహాకవులందరూ కూడా వారి వారి యొక్క సమాధానాలను రాజుగారికి తెలియజేశారు. కొంతమంది మహాక్రతువులు చేస్తే మోక్షానికి పోవచ్చని చెప్పారు. కొందరైతే జ్ఞానం పొందితే పోవచ్చునని చెప్పారు. మరికొందరైతే భక్తితో పోవచ్చునని చెప్పారు. ఇంకొంతమంది సత్సంగంతో పోవచ్చునని చెప్పారు. ఇలాగా ఎవరికి తెలిసింది వారు అక్కడ ఉన్నటువంటి పండితులు, కవులు చెప్పుకుంటూ వచ్చారు. ఒక్కొక్కరు ఒక్కో విధంగా చెప్తూ వచ్చారు. అయితే ఎంతమంది ఏం చెప్పినా భోజరాజు గారి యొక్క చూపులు మాత్రం అక్కడ కూర్చున్నటువంటి కాళిదాసు గారి వైపునే చూస్తున్నాయి. వెంటనే అదే ఆస్థానంలో చివర్లో కూర్చున్నటువంటి మహాకవి కాళిదాసు గారు లేచి, నేను పోతేనే పోవచ్చు అని అన్నాడు. ఆ మాట విన్నటువంటి తక్కిన వారికి వెంటనే కోపం వచ్చింది. అదేంటి, మాకు లేనిది ఏంటి, కాళిదాసుకు ఉన్నదేంటి, అతను ఒక్కడే మోక్షానికి పోతానంటాడేంటి అని అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా కాళిదాసు మీద కోపడ్డారు. ఇతడేనా మోక్షానికి పోయేవాడు అంటూ ఆక్షేపణలు కూడా అక్కడ ఉన్నవారందరూ కూడా చేశారు. అయితే అక్కడున్న భోజరాజు గారికి ఈ వీరి యొక్క పండితులకి కాళిదాసు గారికి మధ్యలో జరిగేటటువంటి ఈ వివాదం అసలు అర్థం కాకుండా ఒకసారి ఆశ్చర్యంగా చూస్తున్నారు. అదేంటి కాళిదాసు గారు నేను పోతే పోవచ్చు అని అంటున్నాడేంటి మోక్షానికి అని ఆయన కూడా కొంచెం సందిగ్ధత లోనయ్యారు. అప్పుడు భోజరాజు కాళిదాసు వంక ప్రశ్నార్థకంగా చూడటం వలన వెంటనే ఆ సమాధానం ఎవరు చెప్పాలి, ఇంకా కాళిదాసు గారే చెప్పాలి. కాళిదాసు గారు లేచి, మహాప్రభు, నేను అనే అహంకారం పోతే ఎవడైనా సరే మోక్షానికి పోవచ్చు కదా, అది నా అర్థం, అంతేగాని నేను పోతానంటూ చెప్పడం కాదు నా ఉద్దేశం అని అక్కడున్న భోజ మహారాజుకి కాళిదాసు వారు చెప్పారు. అక్కడ చెప్పడం ఏంటి, భోజ మహారాజు సభలో ఉన్నటువంటి సభికులందరూ కూడా హర్షధ్వానాలు చేశారు. అయితే అక్కడున్న పండితులు వారు తలలు దించుకుని కాళిదాసును క్షమించమని కోరారన్నమాట. అయితే సునిశితమైన దృష్టితో కాళిదాసు చక్కటి సమాధానం చెప్పినందుకు భోజరాజు గారి యొక్క ఆత్మీయ సత్కారానికి కూడా పొందగలిగారు. అయితే ఇక్కడ కాళిదాసు చెప్పింది ఏంటంటే, మోక్షానికి పోవాలి అంటే నేనును విడిచిపెట్టాలి అనేది మనందరికీ కూడా కాళిదాసు తెలియజేశారు. జై గురుదత్త, శ్రీ గురుదత్త, శ్రీపాద శ్రీవల్లభ చరణదాసుడు, మానికొండ రాజశేఖర శర్మ, రాజమహేంద్రవరం. స్వస్తి.